ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్నారు.
వంచండి.
సాగర తీరంలో 28 కిలోమీటర్ల పొడవున ఏర్పాటు చేసిన సుదీర్ఘ యోగా పరేడ్ను ప్రారంభించిన మోదీ యోగా అభ్యాసకులతో యోగాసనాలు వేశారు.
गर्दन घुमाने का अभ्यास करेंगे। हेड रोटेशन, सांस लेते हुए दोनों हाथों को తీసుకుంటూ సాధారణ
ప్రపంచంలో నెలకొన్న అశాంతి, యుద్ధ వాతావరణాన్ని తొలగించాలంటే యోగా సాధనే మార్గమన్న ప్రధాని మోదీ సాగర తీరంలో అభ్యాసకులతో కలిసి చురుగ్గా యోగాసనాలు వేసి ఆకట్టుకున్నారు.
శ్వాస తీసుకుంటూ తలాన్ని సామాన్య తీసుకురండి. ధీరే సే కోహిని
అనంతరం యువతీ యువకులతో మాట్లాడి యోగాపై వారికున్న ఆసక్తిని ప్రశంసించారు. మోదీతో పాటు CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా యోగా పరేడ్లో పాల్గొన్నారు.
తలాన్ని కుడివైపు వంచండి और धीरे से सांस भरते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. శ్వాస వదలుతో తలాన్ని లెఫ్ట్ సైడ్ వంచండి, తల ముందుకు వంచండి. और श्वास भरते हुए गर्दन को क्लॉकवाइज घुमाइए। శ్వాస తీసుకుంటూ తలాని క్లాక్ వైజ్ తిప్పండి. శ్వాస వదలుతూ తలాని కిందకి తీసుకురండి. श्वास छोड़ते हुए गर्दन को नीचे लेके आइए। एक और बार इसका अभ्यास करेंगे। पूरा ध्यान गर्दन पे। మరొకసారి అభ్యాసం చేద్దాం। और धीरे से सामान्य स्थिति में और अपोजिट दिशा में एक और बार इसको घुमाएंगे। ఇప్పుడు విరుద్ధ దిశలో చేద్దాం। पूरा श्वास प्रश्वास पर ध्यान देते हुए और श्वास लेते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి, విశ్రామం చేయండి। अब हम शोल्डर मूवमेंट करेंगे। షోల్డర్ మూవ్మెంట్ ప్రాక్టీస్ చేద్దాం. శ్వాస తీసుకుంటూ చేతులను పైకి తీసుకువెళ్ళండి. सांस लेते हुए दोनों हाथों को ऊपर लेके जाइए और श्वास छोड़ते हुए धीरे से दोनों हाथों के नीचे लेके आइए। శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. एक और बार इसका अभ्यास करेंगे। మరొకసారి అభ్యాసం చేద్దాం. श्वास लेते हुए हाथों को ऊपर की तरफ लेके जाइए। श्वास छोड़ते हुए हाथों को नीचे। శ్వాస వదులుతూ చేతులను సామాన్య స్థితిలో తీసుకురండి, విశ్రామం చేయండి। अब हम स्कंद चक्र क्रिया आसन का अभ्यास करेंगे। हाथों को बगल से कंधों के समानांतर लेके आइए। చేతులను భుజ సమానంగా తీసుకురండి. అరచేతులను భుజపైన పెట్టండి. हाथों को मोड़कर कंधों पर रखे। कोहनियों को छाती के सामने लेके आइए। एल्बोस చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनियों को వృత్తాకార్ घुमाएंगे। ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి.
నిదానంగా ఇంకొకసారి అభ్యాసం చేద్దాం. హథేలియోं को आगे जमीन पर रखें. అరచేతులు ముందుకు నేలపై ఉంచండి. श्वास छोड़ते हुए शरीर को आगे की ओर झुकाइए. శ్వాస వదులుతూ శరీరాన్ని ముందుకు స్ట్రెచ్ చేయండి. ఛాతీ జమీన్ సే లగే హుయే ఛాతీని నేలపై ఉంచండి. इस अवस्था में थोड़ी देर बने रहिए. కొంతసేపు ఈ స్థితిలో ఉండండి. शरीर में उत्पन्न होने वाले खिंचाव को महसूस करने का प्रयास और धीरे से श्वास लेते हुए ऊपर आइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ శరీరాన్ని తిరిగి పైకి తీసుకురండి. और हाथों को घुटने पर स्थापित करें. మరియు చేతులను మోకాలు పైన పెట్టండి. अब हम उत्तान मंडूकासन का अभ्यास करेंगे. ఇప్పుడు ఉత్తాన మండుకాసన్ అభ్యాసం చేద్దాం. धीरे से श्वास भरते हुए दोनों हाथों को बगल से सिर के ऊपर लेके जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులను తలపై తీసుకువెళ్ళండి. दाएं हाथ बाएं कंधे पर और बाएं हाथ दाएं कंधे पर स्थापित करें. కుడివైపు ఎడమ భుజ పైన, ఎడమపై కుడి భుజ పైన పెట్టండి. और
మనం చూస్తున్నటువంటి ఆ షిప్స్ మీద కూడా యోగాభ్యాసం చేశారు ఈరోజు. మరియు ఒకే ప్రదేశంలో 3 లక్షలకు పైగా యోగ అభ్యాసకులు పాల్గొని సరికొత్త రికార్డుకి మనం నెలకొల్పబోతున్నాము. మరి అలాగే ఇదే వేదిక మీద 28 కిలోమీటర్ల పొడవున యోగాభ్యాసం చేశాము. మరికొద్ది క్షణాల్లో ఆ శుభవార్త కూడా మనకి తెలియబోతోంది. మరోసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మరియు మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ సపోర్ట్తో ఈ కార్యక్రమాన్ని యోగాంధ్రని విజయవంతంగా చేసినటువంటి ప్రధాని గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా యోగాని అభ్యసించినటువంటి ఆ విద్యార్థులతోటి ప్రధాని గారు సంభాషిస్తున్నారు. జనంలో మమేకమై ఈరోజు అందరితో కలిసి యోగా మ్యాట్ మీద కూర్చుని మన ప్రధాని గారు యోగా మరియు ప్రాణాయామం ధ్యానం కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం ఒకసారి ముక్త కంఠంతో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే.